ఈ మల్లె చెట్టు అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న మల్లె చెట్టు అండి. ఈ మల్లె మొక్క అంటానికి లేదండి, ఇది మల్లె చెట్టే. ఎందుకంటే ఇది దీని వయసు కూడా 12 సంవత్సరాలండి. ఇంత పెద్ద మల్లె మొక్కకి ఇంత బాగా పూలు పూయడానికి మా అమ్మ ఎలాంటి కేర్ తీసుకుంటుందో అది చూద్దాం ఈరోజు. ఈ వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. హాయ్ అండి, నేను Rama. Welcome back to our channel TAAM thoughts. ఈ మల్లె చెట్టుకైతే పూలు కొంచెం పెద్దవైన తర్వాత రోజుకి కేజీ పైనే ఉంటాయండి పూలు. అలా ఒక 10 రోజులు అలా ఉంటాయి, తర్వాత తగ్గిపోతాయి అన్నమాట. మామూలుగా ఉన్న మల్లె చెట్టుకి ఆకులు దూసేది ఎప్పుడండి? జనవరి ఎండింగ్ ఆ టైంకి కదా. ఈ మల్లె చెట్టుకి ఆకులు రాలిపోవడానికి అమ్మ కూడా అదే టైంలో చేసిందనమాట. అయితే ఆకులు దుయ్యలేక అమ్మ ఒక టిప్పు పాటించిందండి. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేస్తుందనమాట, ఆకులు దుయ్యలేక ఈజీగా ఉండడానికి అనమాట. ఏం చేసింది అనేది అమ్మ మాటల్లోనే విందామండి, ఇంకా లేట్ చేయకుండాను.
ఉప్పు నీళ్ళు చల్లే శుభ్రంగా రాలిపోయినాయి. ఆకు మొత్తం రాలిపోయింది. అందుకనే ఆకు ఎట్లా రాలిందో చూపిస్తా. ఉప్పు నీళ్ళు చల్లంగానే ఇట్లా ఉంటుందమ్మా, ఎండిపోయినట్టుగా. ఇక మొగ్గ ఫుల్లుగా వస్తుంది. ఉప్పు నీళ్ళు చల్లమ్మా, ఆకు మొత్తం రాలిపోయింది. కొంత పైన ఇక అందక అది వదిలేసిన మొగ్గ బాగానే వస్తుంది. ఉప్పు నీళ్ళు చల్లిన తర్వాత మళ్ళా కొద్దిగా మేకలు ఎరువు పోసి నీళ్ళు పెట్టా. నీళ్ళు పెడితే బాగా ఫుల్లుగా మొగ్గ వచ్చిందనమాట. ఇప్పుడు మొగ్గ సన్నగా ఉంటుంది. ఈసారి రెండోసారి వచ్చే మొగ్గ బాగుంటుంది. పెద్ద పొదర చెట్టు, ఇది ఆకు దుయ్యాలన్నా కష్టం. అందుకని ఉప్పు నీళ్ళు చల్లుతా శుభ్రంగా రాలిపోద్ది అనమాట. మొగ్గ బాగా వస్తుంది. ఇది ఒక రకం కాదమ్మా, 3 రకాలు చూసా. కొంత ఒకసారి, కొంత ఒకసారి. ఇక్కడ కాగడ మల్లె చెట్టు ఉంది. ఇక్కడ మట్టుకు కొద్దిగా సరుకుగా ఉందన్నమాట మొగ్గ. ఈ చెట్టు తీసే తీయాలమ్మా. ఇది ఇదంతా ఇది ఒకసారి తీసేది. అందుకనే కొంత బాగా వచ్చింది, కొంత బాగా రాలేదు. పైన మట్టుకు అందకడ తీయలేదు, అది మొగ్గ వచ్చేసింది.
దీనికి మొత్తం రాలిపోయింది. పాదు చేసి కింద మేకలు ఎరువు పోసి నీళ్ళు పెట్టా. ఇక ఒక వారం రోజుల్లో ఇగురు మొగ్గ వచ్చేస్తుంది అనమాట ఫుల్లుగా. నాకు ఇదే పని కాలక్షేపం.
అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే 2 మల్లె చెట్లు ఉన్నాయండి. ఫస్ట్ చూపించిందేమో పెద్దదనమాట, దాని వయసు 12 సంవత్సరాలు. ఇప్పుడు చూపించిందేమో 8 సంవత్సరాలు దీని వయసు, దానికంటే కొద్దిగా చిన్నగా ఉంటుంది. 2 మల్లె చెట్లకి ఒకేసారి ఆకులు రాలిపోయేటట్లు చేయదండి, ఎందుకంటే ఒకేసారి పూలు వస్తాయని చెప్పేసి ఒక నెల గ్యాప్తో అలా చేస్తుందన్నమాట. ఫస్ట్ చూపించిన మల్లె చెట్టుకైతే జనవరి 28 ఆ టైంకి ఉప్పు నీళ్ళు చల్లి ఆకులు రాలేటట్లు చేసింది కదా. ఈ మల్లె చెట్టుకైతే ఫిబ్రవరి 28కి అలా చేసిందండి. ఆకులు అంటే 10 రోజులకి ఇలా మొద్దులాగా అవుతుందన్నమాట. ఇంకా 10 రోజులకి ఆకులు పూర్తిగా రాలిపోతాయి. ఇది చిన్న చెట్టు కాబట్టి పూర్తిగా రాలేటట్టు చేయగలిగింది. కానీ పెద్ద చెట్టుకైతే తనకి ఆ పైన ఉన్నది అది అందక కొన్ని ఆకుల మీద ఉప్పు నీళ్ళు చల్లటానికి వీలవ్వక కొన్ని ఏమో చేత్తోనే ఆకులు తీసేసింది, కానీ తీయలేక వదిలేసిందండి. అందుకే అక్కడక్కడ ముదురాకులు కనిపిస్తున్నాయి. 83 సంవత్సరాలు ఉన్నాయండి అమ్మకి. అయినా కానీ Gardening అంటే ప్రాణం. ఓపిక ఉన్నా లేకపోయినా Gardening చేస్తూనే ఉంటుందండి. ఎవరి హెల్ప్ కూడా తీసుకోదు. అంటే ఆ పాదు చేయడం కానీ, ఆ చెట్టు మీద ఉప్పు నీళ్ళు చల్లడం కానీ అలాంటివి దేనికి కూడా ఎవరి హెల్ప్ తీసుకోదు. తను ఒంటి చేత్తో చేసుకుంటుంది అవన్నీను. ఒకే రోజు చేయలేకపోతే 2-3 రోజులు అలా చేసుకుంటుంది. తనకి ఎందుకంటే అంత ఇంట్రెస్ట్, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా వ్యవసాయమేనండి. ఈ మల్లె చెట్టు మీద సాల్ట్ వాటర్ చల్లిన తర్వాత 10 రోజుల వరకు నీళ్ళు అయితే అసలు పెట్టకూడదండి. నీళ్ళు పెట్టామంటే ఆకులు రాలకపోగా ఇంకా ముదురాకుల్లాగా అయ్యి అసలు పూలు రావు. ఆ మొక్క మీద ఉప్పు నీళ్ళు చల్లిన తర్వాత కొద్దిగా అటు ఇటుగా నెల రోజుల కల్లా మొక్క నిండా కూడా మొగ్గ ఇలా వచ్చేసిందనమాట. ఇక్కడైతే ఒక ఇంపార్టెంట్ అయిన విషయం చెప్పడం మర్చిపోయానండి. ఇక్కడ సాల్ట్ వాటర్ చల్లేటప్పుడు అయితే సాధ్యమైనంత వరకు కూడా నేల మీద పడకుండా చూసుకోవాలండి. ఇదంటే పెద్ద చెట్టు కాబట్టి సరిపోతుంది. చాలా చిన్న మొక్క అనుకోండి, ఉప్పు నీళ్ళు చల్లేటప్పుడు ఆ నేల మీద కానీ అంటే కుండీలో కానీ పడే అవకాశం ఎక్కువ ఉంటుంది కదా, అలా పడకుండా చూసుకోవాలి. ఎక్కువ సాల్ట్ వాటర్ నేల మీద పడితే మొక్క చనిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఈ జాగ్రత్త అయితే కంపల్సరిగా తీసుకోవాలండి. అమ్మ వాయిస్ బాగా డిస్టర్బెన్స్గా వస్తుందని నేను చెప్తున్నాను.
ఈ మొగ్గలన్నీ కొంచెం పెరిగిన తర్వాత, అంటే కోయడానికి వచ్చిన తర్వాత అమ్మతో పూలు కోయించి వీడియో తీస్తానండి. పూలు కోయించి పూలు కట్టించి, అంటే మాల కట్టించి ఆ వీడియో కూడా చేస్తాను. ఎలా ఉందండి అమ్మతో చేసిన ఈ మల్లె చెట్టు వీడియో? నచ్చితే మీరు అమ్మని సపోర్ట్ చేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీను. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు ఎప్పటికప్పుడే వస్తుందన్నమాట. ఈ వీడియో ఎలా ఉంది అన్నది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు కామెంట్ చేసి లైక్ చేస్తేనే మాకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you అండి, అమ్మ తరపున నా తరపున కూడా. ఇంకా నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాము. అంతవరకు కూడా బాయ్.